జూన్ 4న నిర్వహించే నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ కౌంటింగ్ ప్రక్రియ పర్యవేక్షణకు ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులను కేంద్ర ఎన్నికల కమిషన్ కౌంటింగ్ అబ్జర్వర్లుగా కేటాయించినట్లు జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ తెలిపారు. ఆదివారం నాగర్ కర్నూల్ కలెక్టరేట్ వచ్చిన కౌంటింగ్ అబ్జర్వర్లను కలెక్టర్ ఉదయ్ కుమార్ పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. కౌంటింగ్ అబ్జర్వర్లు కలెక్టర్తో సమావేశమై కౌంటింగ్ వివరాలు, ఎన్నికల సిబ్బంది కేటాయింపులు తదితర అంశాలపై చర్చించాలన్నారు. హర్యానా రాష్ట్ర 2002 సంవత్సరం సివిల్ సర్వీస్ అధికారి సత్పాల్ శర్మకు వనపర్తి, గద్వాల, అలంపూర్ నియోజకవర్గాల కౌంటింగ్ అబ్జర్వర్గా కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించనున్నారు. మరో కౌంటింగ్ అబ్జర్వర్గా మహారాష్ట్రకు చెందిన 2009వ సంవత్సరం బ్యాచ్ ఐఏఎస్ అధికారి రుచీస్ జైవన్షి నాగర్ కర్నూల్, కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గాల కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించనున్నారని కలెక్టర్ తెలిపారు. నియోజకవర్గాల వారీగా కేటాయించిన కౌంటింగ్ సిబ్బంది వివరాలను అబ్జర్వర్లు ఆన్లైన్లో పరిశీలించారు. కౌంటింగ్ సిబ్బంది రెండో విడత ర్యాండమైజేషన్ సోమవారం కౌంటింగ్ అబ్జర్వర్ల సమక్షంలో నిర్వహించనున్నట్లు తెలిపారు.
Direct commencement of counting हो गया, सबने 2 दिन पहले कर दिया।
हाँ सर, ये 24 आवर्स है। एक्सेप्शनल केसेस में 48 आवर्स।